ఈ సుదీర్ఘ ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరంలో అందరం కలిసి రకరకాల ఏరియాలో చేసుకుంటూ వచ్చాం. కేటీపీఎస్లో ఫస్ట్ జాయిన్ అయినాం. అక్ అప్పటి నుంచి కూడా అందరం ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆ బ్యాచ్ అంతా ఫ్యామిలీ లాగా గడుపుతూ ఎక్కడ కలిసినా ఎక్కడ చేసినా చాలా ఫ్రెండ్లీగా ఉంటూ ఒకరి బాధలు ఒకరు పంచుకుంటూ, ఒకరి విషయాల సబ్జెక్టులు ఒకరు చెప్పుకుంటూ, ఈవెన్ ఉద్యోగంలో కూడా ఫలాంది ఇలా ఉంది, ఇలా అవుతుంది, ఇలా అవుతుంది అని సలహా ఒకరి సలహాలు ఒకరు తీసుకుంటూ ముప్పై ఆరు సంవత్సరాలు గడిచిపోయినాయి. కాకపోతే అదే బ్యాచ్లో దాదాపు రెండు వందల మంది వరకు జాయిన్ అయినాం ఆ రోజు, one ninety one I think. దాంట్లో నుంచి ఒకరు ఒకరు రిటైర్ అయిపోతున్నారు. చాలా వరకు దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ దాకా రిటైర్ అయ్యారు. వాళ్ళు రిటైర్ అవుతుంటే ముప్పై ఏళ్ళ సర్వీస్ కలిసి ఆల్మోస్ట్ మనము మన జీవితంలో ఉద్యోగం చేసే వాళ్ళం దాదాపు మోస్ట్ ఆఫ్ the day రోజుల్లో దాదాపు పది పన్నెండు గంటలు ఉద్యోగం పర్పస్లోనే ఉంటాము. ఇంటికి పోతాము, తింటాము, పంటాము, మళ్ళీ పొద్దున్న లేచి వస్తాము, ఎనిమిది గంటలు ఇంట్లోనే పడుకుంటాం. సో ఎక్కువగా మనం ఇక్కడ స్పెండ్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళ గురించి ప్రతి ఒక్క విషయంలో కూడా మనం స్పేర్ చేసుకుంటూ ఒక ఫ్రెండ్ లాగా ఒక ఫ్యామిలీ లాగా కలిసి ఉన్న వాళ్ళు రిటైర్ అవుతుంటే కొంచెం బాధ అనిపిస్తుంది ఒకరొకరిని. కాకపోతే రిటైర్మెంట్ అనేది మనం జాయిన్ అయిన రోజు తెలుస్తుంది, తప్పదు. మాకు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ పాల్వంచ నుంచి అంతా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. మీకు ఒకటి తెలుసో తెలీదో, పాల్వంచలో ఉద్యోగం చేసే వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఎందుకంటే అక్కడ ఒక క్వార్టర్స్ అన్ని వరుసగా ఉంటాయి. అక్క చెల్లె అన్న తమ్ముడు బావ బామర్ది ఈ టైప్లో ఫీల్ అవ్వకుంటూ చాలా హ్యాపీగా గడుపుతారు. అలా మేము దాదాపు ఒక ఏఈ క్యాడర్ ఆల్మోస్ట్ అక్కడే గడిపినాం. చాలా హ్యాపీగా అనిపించింది. సార్కి ఇంకా చాలా ఇద్దరు పిల్లలు కూడా వెల్ సెటిల్డ్. కాకపోతే మాకు ప్రతి విషయంలో కూడా ఏది చెప్పినా కానీ కొంత పెద్దరికంలో గైడెన్స్ ఇచ్చేవాడు. ఒకరొకరు స్లోగా వెళ్ళిపోతున్నారు. ఏదేమైనా సార్ మళ్ళీ ఏమైనా కరాటే క్లాస్ ఏమైనా పెడతాడం పెడితే మేము కూడా శిష్యులుగా జాయిన్ అవుతాం. ఎందుకంటే మనకి బాడీకి ఎక్సర్సైజ్ కావాలి. ఆ కనీసం ఆయనకు భయపడినా పోయి రోజు చేసుకుంటాం. ఉస్మానియాలో నైన్టీన్ ఎయిటీ త్రీలో పరిచయమైన మా పరిచయం ఇప్పటిదాకా అలా కొనసాగుతుంది. మాకు సీనియరు, ఇంతకుముందే ఇక్కడ శ్రీనాథ్ సార్ గారు క్లాస్మేట్, వాళ్ళ ఈ ఆనంద్ సారు వీళ్ళు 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 వీళ్ళంతా క్లాస్మేట్స్ అంతా. అదే అప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా క్లోజ్గా అసలు వేద ఎలాంటి ఇది లేకుండా గడిపాము మా జీవితాలు. సో నరసింహస్వామి గారు ముందు ముందు తన బ్యాలెన్స్ టైం అంతా ఇందాక సీఎండి గారు చెప్పినట్టుగా ఫ్యామిలీకి స్పెండ్ చేసి ఫ్యామిలీతో పాటు గడపాలని కోరుకుంటూ.